గడచిన కాలం తిరిగి రాదు, వచ్చిన కాలం ఆగదు, రాబోయే కాలం ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి వాయిదా వేయకుండా చేయాల్సిన పనిని ఈరోజే మొదలుపెట్టు. దేవుడు నీ వైపు ఉన్నాడో లేదో నీకు తెలియదు, కానీ నీ ఆత్మవిశ్వాసం నీతో ఎప్పుడూ ఉంటుంది. 10 మంది నిన్ను చూసి మాట్లాడుకుంటున్నారు అంటే అప్పుడప్పుడు నీ గురించి చెడుగా కాదు, మంచితనం గురించి కూడా అనుకో. సాధించలేనిదంటూ ఏమీ లేదు. ఒక్కసారి మొదలుపెట్టి చూడు, సాధించే వరకు నిద్రపోవు.